నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును,
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు, చీకటి రాత్రి లేదా గ్రహణం గ్రహణం పట్టింది అంటారు.
భయపడు
అంటే మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పారు.
ఈ సమయం ఉపయోగపడుతుంది,
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఎస్. సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, మూడున్నర గంటల పాటు ఉంది అంతసేపు. మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును అవును,
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు గుట్టలుగా పోసుండేవారు.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు, కొనుక్కోవడం లేదు.
అవునా,
నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉంది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరైనా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ టెన్ రూపీస్ కాదు కదా, టెన్ పర్సెంట్ కాదు,
<laughs> కాదు, టెన్ పర్సెంట్ అసలే కాదు.
రైట్ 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 సార్. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి. అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చి మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం పన్నెండు వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. ఏడవ తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక పదకొండు ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాలు, చాలా రకాల సమిధులు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగా మోదుగ కానీ చిత్రమూలం, చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది పౌర్ణ పౌర్ణమి రోజు.
<laughs> భాద్రపద పౌర్ణమి నాడే
ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
ఇంకా <laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్, అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడదాం సార్.
తప్పకుండా తల్లి.
ఇక మకర రాశి వారికి ఈ గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తోందని చెప్పుకోవచ్చు? అంటే రెండవ స్థానంలో, ధనస్థానంలో.
ధనస్థానంలో, కుటుంబ స్థానంలో, వాక్కు స్థానంలో జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మధ్యమ ఫలితాలు రాయబడి ఉన్నాయి కూడా. ఫలితాలు జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఇక్కడ ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి?
ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ట.
ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి కొంచెం ఒక కించిత్ అంటే జాగ్రత్తగా ఉండని చెప్పడం తప్ప భయపెట్టడం కాదు.
భయపడ అన్నిటికీ భయపడిపోతే ఎలాగా?
గ్రహణం అంటే మనం పుట్టేటప్పుడే జరుగుతున్న జరగబోతున్న ప్రతిదాన్ని డిజైన్ చేసుకుని ప్రింట్ లోపల పెట్టుకుని వచ్చాం. కొంత ఉంది, దాన్ని మార్చడానికి అవకాశం ఉంది, నీ తలరాతని మార్చుకోవడానికి. ఎందుకంటే ఇది అన్ని మాట ఎందుకంటే ఇది సహజ కర్మస్థానము. ఇందులో మీరు పుట్టారంటే ప్రారంధ కర్మ మీ దగ్గర అధికంగా ఉంది. శని మిమ్మల్ని పాలిస్తున్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. శని దశ జరుగుతున్న శనికి సంబంధించిన నక్షత్రం వాళ్ళు కానీ, శని ఇప్పుడు నాకు రాహు మహర్దశ జరుగుతుంది, నాకు అందులో రాహువులో శని అంతర్దశ వచ్చినప్పుడు అంటే ఎప్పుడు జాగ్రత్తగానే ఉండాలి. కర్మ విషయంలో అందరూ జాగ్రత్తగానే ఉండాలి. కర్మ కారకుడు, కర్మ సాక్షి, వీళ్ళు ఎప్పుడు మనల్ని గమనిస్తూ ఉంటాడు. అందుకని కర్మ కట్టి కుడిపేస్తుంది, అందుకని జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు వీళ్ళు ఇంకా ఎక్కువ జాగ్రత్తగా లేకపోతే జీవితం అస్తవ్యస్తం అవుతుంది. అందుకని మకర రాశి వాళ్ళు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. అందుకనే మనకి ఇక్కడ వీళ్ళకి హార్మోన్స్ స్థానంగా ఇవ్వడం జరిగింది కర్మస్థానాన్ని. మనలో ఉండేటువంటి భావోద్వేగాలు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఆడవాళ్ళలో మనం దాన్ని చూస్తే పీసీఓడి, పీరియాడిక్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్, ఇక్కడ వచ్చేటువంటి అన్వాంటెడ్ హెయిర్, దీనికి అంటే చాలా విశేషమైనటువంటి పాత్ర, శక్తి, అద్భుతమైనటువంటి కర్మశక్తి ఉంటుంది ఇక్కడ.
పీసీఓడి కానీ అది కూడా ఓకే
అందుకని నిమ్మకాయని ఇవ్వడం జరిగింది.
సో వీళ్ళు విరివిగా నిమ్మకాయని తీసుకోమంటారా?
నిమ్మకాయ ఎప్పుడు కూడా వాళ్ళకు అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది. బలహీన మానసికంగా బలహీన పడ్డాము, ఆత్మపరంగా బలహీనపడ్డాము అనగానే వీళ్ళు అంటే రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. మనం నిమ్మకాయని మన జీవితంలో భాగంగా చేసుకోవాలి.
రైట్.
ఇప్పుడు
నిమ్మకాయని జ్యూస్గా ఎలా తీసుకోమంటారు?
నిమ్మకాయ తొక్క మా చేదుగా ఉంటుంది చాలా, తప్పదు ఇంకా తీసుకోవాలి.
మింగగలరా? ఆ నిమ్మకాయ తొక్కతో జ్యూస్ చేస్తే
మొన్న మొన్న ఒక చిన్న సంఘటన జరిగింది. మా అత్తయ్య గారు వంటింట్లో పడిపోయారు. మా మా చెల్లి వెళ్ళి చూస్తూ పడిపోయి ఉన్నారు, గడప మీద తల పడి ఉంది, అట్లా పడిపోయి ఉన్నారు ఆవిడ.
అయిపోయి
తీసుకొచ్చి హాల్లో కూర్చోబెట్టి మా వాడు పిలుస్తూ ఉన్నాడు. నాకు అర్థమైంది, నాకు వీడియో కాల్ చేశారు. వెంటనే ఏం లేదు, ముందు నిమ్మకాయ పోసేయండి అన్నాను. నిమ్మకాయ పిండేశారు, అది పోసేశారు, పోసేశారు అంతే. వెంటనే అంటే అపస్మారక స్థితిలో ఉన్నారు. అలా వదిలేసి హాస్పిటల్ కోసం వెళ్ళి పరిగెడితే ఫస్ట్ ఎయిడ్ జరగదు, ఈ లోపల ఏవైనా జరిగే అవకాశం ఉంది. అక్కడ నుంచి ఆవిడ గతం మర్చిపోయి మాట్లాడని స్థితిలో ఉండిపోయారు. ఇక అంటే లోపల చాలా ఇబ్బందులు జరిగినాయి. ఇప్పుడు నేను తీసుకొచ్చేవన్నీ కరెక్ట్ చేయడం జరిగింది. అంటే నిమ్మకాయకు ఉన్నటువంటి శక్తి చెప్పడం కోసం ఇది చెప్తున్నాను నేను.
Of course.
ప్రాణం పోయేదాన్ని ఆపుతుంది, పోయే ప్రాణాన్ని తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. అంటే తీసుకెళ్ళేది ఇదే మనల్ని, మనం చేసే కర్మే మనల్ని తీసుకెళ్ళడానికి వచ్చేటువంటి శని భగవానుడు యముడు.
రైట్ రైట్. అయితే నిమ్మకాయ అయితే ఖచ్చితంగా ఆ రోజున ప్రత్యేకించి తీసుకోమంటున్నారు.
ఆ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మీరు
ఒకవేళ తొక్కలతో చేయలేకపోతే నిమ్మకాయ నీళ్ళైనా తీసుకోవచ్చా?
కాదు, తొక్కలు కంపల్సరీ తీసుకోవాల్సిందే. అమ్మకి రీప్లేస్మెంట్ ఉండదు, అమ్మని పలచగా చేస్తాము అమ్మ ప్రేమ ఒకటి ఉంటే చాలు, అమ్మ వద్దు మాకు కుదరదు.
అంటే కుదరదు.
అమ్మ కావాలి, అమ్మ ప్రేమ కావాలి.
రైట్, దానం చేసుకోవాల్సిందే.
దానం చేసుకోవడానికి ఇబ్బంది ఇక్కడ మనకి ద్వితీయ స్థానంలో వాక్కు స్థానంలో ఉంది, ఇదొకటి.
అవును,
అలాగే లాభస్థానానికి సంబంధించి మనకి బీరకాయ,
లాభం. మకర రాశి కదా, కుంభరాశి కదా, బీరకాయ దానం చేయమంటారా?
బీ బీరకాయని దానం చేసుకోవచ్చు. ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అనుకున్నప్పుడు అరటికాయ
అరటికాయలు, బీరకాయలు ఎలాగో అందరికీ కామన్ గా చామదుంపలు, బెండకాయ ఇవి కూడా దానం.
కామన్గా, బెండకాయలు బెండకాయ దానం చేస్తే విశేష ఫలితం వస్తుంది.
రైట్,
మీరు తీసుకోవాల్సింది నిమ్మకాయ.
నిమ్మకాయ ఖచ్చితంగా తీసుకోమని.
అదే మీరు అడిగారు కదా తాగలేకపోతే చేదుగా ఉంటే ఎలా అని చెప్పేసి, దీనికి కాంబినేషన్లో పొట్లకాయ తీసుకోవచ్చు. అంటే రెండు కలిపి తీస్తే కొంత పలచబడుతుంది కాబట్టి రుచిలో మార్పు వస్తుంది.
మార్పు.
దాంతోపాటు ఇంకొక అవకాశం ఏంటంటే దొండకాయలు కలిపితే ఆ కాంబినేషన్ అద్భుతంగా ఉంటుంది.
అవునా?
లివర్ క్లెన్స్ అవుతుంది, మనసు శుద్ధి అవుతుంది, నిమ్మకాయ శక్తినిస్తుంది.
బ్యూటిఫుల్. పొట్లకాయ, దొండకాయ అండ్ నిమ్మకాయ కలిపి కూడా మీరు జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు.
కలిపి తీసుకోవచ్చు. నల్లుప్పు నల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. మిరియాల పొడి వేసుకోవచ్చు. సిప్ సిప్ చేస్తూ కూర్చుని తాగండి, ఎంజాయ్ చేస్తారు, శక్తి వస్తుంది, దైవిక శక్తి వస్తుంది, మామూలు శక్తి రావటం కాదు.
<laughs> రైట్. ఇక ఉత్తరాషాఢ, శ్రవణం అలాగే ధనిష్ట ఈ నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణ సమయంలో ఏ మంత్రాన్ని చదువుకోవాలి?
విశ్వదేవ మనం అధిదేవత అని చెప్పాం. ఓం భం హ్రీం సహ ఉత్తరాషాఢాయ నమః అనేది ఉత్తరాషాఢ నక్షత్రానికి మంత్రం. అలాగే శ్రవణ నక్షత్రానికి విష్ణు అధిదేవత. ఓం మం హ్రీం సహ శ్రావణ్యై నమః శ్రవణ నక్షత్రానికి మంత్రం.
ధనిష్ట.
ధనిష్ట నక్షత్రానికి అష్టవసువులు అధిదేవతలుగా ఉన్నారు.
అబ్బా,
అష్టవసువులు అంటే ఇది కావాలనుకున్న వాళ్ళందరూ కేవలం ఆ నక్షత్రం వాళ్ళే కాకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి నక్షత్ర మంత్రాలు మనకు ఆ నక్షత్రం విరోధులుగా పడుతూ ఉంటారు ఒక్కొక్కసారి. ఆ మంత్రం జపించడం వల్ల కొంతవరకు మనకి భౌతికంగా ఉన్నటువంటి విరోధం తగ్గుతుంది, వాళ్ళతో శత్రుత్వం తగ్గి మిత్రత్వం పెరుగుతుంది.
తగ్గుతుంది. బ్యూటిఫుల్.
మనకంటే మన తారాబలం చూసుకున్నప్పుడు మిత్రతార, సంపత్తార, క్షేమ ఇలా ఉంటాయి కదా.
ఉంటాయి.
ఇప్పుడు మీకు సంబంధించినటువంటి మీరు మిగతా వెబ్సైట్లోకి వెళ్తే ఆ మంత్రం చెప్పాం కదా, ఆ మంత్రాన్ని ప్రయత్నించడం వల్ల వాళ్ళ మనకి శత్రుత్వం ఉన్న కొంత వెసులుబాటు వచ్చే అవకాశం.
సూపర్. అయితే దీనికి సంబంధించి కూడా ఒక సిరీస్ మీతో నేను ప్లాన్ చేసుకుంటాను, అప్పుడు ఇంకా ఈజీగా అర్థమవుతుంది.
ఇప్పుడు మనం అష్టవసువులకు సంబంధించి మంత్రం ఓం ఓం యం రం సహ ధనిష్టాయే నమః.
ధనిష్ట వాళ్ళు ఈ మంత్రాన్ని చదువుకోవాలి. ధనిష్ట వాళ్ళు.
ఇప్పుడు చెప్పండి ఏంటన్నారు సిరీస్.
సిరీస్ ఏమిటేమిటో అనేసుకుంటానులేండి నేను, పైన ఒకళ్ళు తదాస్థానాలు మీరు.
ఏంటి అంత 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 తాపత్రయం ఏంటమ్మా? ఏదో చెయ్యాలి మన వాళ్ళకి ఏదో ఇవ్వాలన్న తాపత్రయం.
మరి ఏమిటి సార్
ఎలా ప్లాన్ చేస్తావు? పన్నెండేసి ఎపిసోడ్లు తీసుకొచ్చి కూర్చోబెట్టి
మరి ఎలా సార్, పాపం కదా, ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా, అందరూ ఇచ్చేయలేరు, డబ్బులు ఇచ్చేసుకుని అందరూ అన్ని చేసుకోలేరు.
నాకు అమ్మ నేను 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 చాలా సెల్ఫిష్, స్వార్థపరుణ్ణి చాలా.
మీరా?
ఎందుకంటే యోగిగా ఉన్నాను, అర్హటిక్ యోగా ప్రాక్టీస్లో ఉన్నాను. రిషినవ్వాలి, మహర్షినవ్వాలి అని పెట్టాలి.
అంటే పంచిపెట్టాలి మీరు. మరి పంచిపెట్టండి,
ఆయన మహర్షి సినిమాలోనే అంటారు, ఏదో మహేష్ బాబు అంటారు కదా, అమ్మాయి తిరిగి చల్ల నేను లావడం నాకు ఇష్టం లేదు అసలు ఇచ్చేస్తాను.
తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే లావ్ అయిపోతాం. మే అసలు అవ్వరు కూడా ఇస్తారు. నెక్స్ట్ వీడియోస్ లో ఆ సిరీస్ ని ఖచ్చితంగా నేను ప్లాన్ చేస్తాను. అంటే ఈ విరోధానికి సంబంధించి ఎందువల్ల వస్తుందో కొంతమందికి తెలియదు. ఒక్కొక్కసారి మనం ఏదైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు మనం చూస్తూ ఉంటాము, ఎదుటోడు వాడు వాడు భక్తుడు, మనం గుళ్ళో ఉన్నాం అనేది కూడా చూడం, కొట్టేసుకుంటూ ఉంటాం, ఎందువల్ల తెలియదు.
కొట్టేసుకున్నాను. అవును, అవును,
సో దీని గురించి ఒకసారి మాట్లాడుకుందాం క్లారిటీగా.
సరదాగా చేద్దాం, తప్పకుండా.
ఐడియా వచ్చింది నాకు ఖచ్చితంగా. Thank you sir, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ వీడియోలో కుంభరాశి, జన్మరాశిలోనే జరగబోతుంది ఈ గ్రహణం కాబట్టి మరి కుంభరాశి వారు